NRA news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేసిన వారిని వెంటనే, సామాజిక న్యాయ మహాశిల్పంపై దాడి చేసిన తెలుగుదేశం నాయకులను భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నగర కేంద్రంలో సామాజిక న్యాయ మహాశిల్పం అనే పేరుతో గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 404 కోట్లు 35 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అతిపెద్ద మహా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పడం ఈ భారతదేశంలోని ప్రజలకు, ముఖ్యంగా తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు ఉన్నటువంటి పేరును ధ్వంసం చేస్తూ నిన్నటి దినం తెలుగుదేశం పార్టీ నాయకులు రాత్రి వేళల్లో చీకటిలో కరెంటు దీపాలు ఆఫ్ చేయించి అక్కడ పోయి సుత్తులు మరి ఇతర మారణాయుధాలతో ఆ విగ్రహం కాంపౌండ్ లేక చొరబడి అక్కడ ధ్వంసం చేయడం పూర్తిగా ఇది ఒక తప్పుగా భావిస్తూ ఈ దుశ్చర్యని యావత్తు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలంతా ఖండించాలని చెప్పేసి ఈరోజు దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని రచించి అందిస్తే ఆ రాజ్యాంగ పరిపాలనలో కొనసాగుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి అదే బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరిచి కించపరిచే విధంగా దళిత గిరిజనులు మరియు బహుజనులు మనోభావాలు దెబ్బతీసే పద్ధతిలో నిన్నటి రాత్రి జరిగినటువంటి ఒక దారుణ దుశ్చర్యని పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి గతంలో కూడా అనేక అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు క్షణంలోనే వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లోనూ మరియు ఇతరత్ర సముదాయాల్లోనూ పేర్లు తొలగించే క్రమంలో బహిరంగంగానే సుత్తులు, కొడవళ్ళు, గొడ్డళ్ళు లాంటి మారణాయుధాలతో ధ్వంసం చేయడం జరిగింది. మరి అదే కాక నిన్నటి దినం ఈ రాష్ట్రంలో ఒక బ్లాక్ డేగా అంటే పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల నుండి దెబ్బతీసి వాళ్ళని అవమానపరిచి కించపరిచే పద్ధతిలో జరిగినటువంటి సంఘటనను మేమంతా ఖండించాలి, దీన్ని నిరసన వ్యక్తం చేయాలి. దీనికి కారకులైనటువంటి వారిపై SC ST atrocity act case కూడా నమోదు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
సుగమంచి శ్రీనివాసులు, సమతా సైనిక్ దళ్ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు దళిత సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మీద కొంతమంది అల్లరి మూకలు లేదంటే మతి లేని, విఘ్నత లేని కొంతమంది వ్యక్తులు, వాళ్ళ వెనకలు ఉన్నటువంటి అంతకంటే మతి లేని, జ్ఞానం లేని వ్యక్తుల ద్వారా జరిగిన ఈ దాడి యావత్ భారతదేశానికి, ప్రపంచానికి అవమానకరమైనది. ఎందుకంటే కొంతమందికి మేము ఈ పత్రికా మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఏం చెప్తున్నామంటే, అయ్యా బాబు, మీకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలియకపోతే ఇంగ్లీష్లో, తెలుగులో ఆయన బుక్కులు వస్తాయి. ఫస్ట్ ఈ భారతదేశంలో ఉన్న SC, ST, BC, minority, OC, అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన గురించి చదవండి. కాన్స్టిట్యూషన్ అనేది 2.5 సంవత్సరం కొన్ని వేల రాజ్యాంగాలని ఆయన పరిశీలించి రాయడం జరిగింది. అదే కాన్స్టిట్యూషన్ కింద మీరు ఈ పదవులు అనుభవిస్తున్నారు. ఎవరో ఏదో చెప్పిన దాంట్లోకి మీరు లోబడి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల మీద దాడులు కానీ ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో జరిగితే సమతా సైనిక్ దళ్ మీకు ఏ విధంగా బుద్ధి చెప్తుందంటే అది వేరే విధంగా ఉంటుంది. ఆ చరిత్ర కూడా మీకు తెలియదేమో, అది కూడా తెలుసు.
సాకేఆర్ఎన్ గారికి, అలాగే ఓబ్లేస్ పెద్దయ్య గారికి, ఇక్కడ వచ్చిన దళిత ఐక్య వేదిక ప్రతి ఒక్కరి దళిత ముద్దు బిడ్డలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ జైభీములు తెలియజేస్తున్నాం. అన్నగారు చెప్పినట్ట నిన్నటి రోజున అంబేద్కర్ స్మారక విగ్రహం దగ్గర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందని చెప్పేసి ఈ ప్రభుత్వం శిలాఫలకాన్ని పగలగొట్టడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము దళిత ఐక్య వేదిక ద్వారా అడుగుతున్నాం. అలాగే దళితుల మీద జరుగుతున్న అన్యాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా అలాగే నిన్నటి రోజున లైట్లు ఆఫ్ చేసి శిలాఫలకాన్ని పగలగొట్టడం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద సుత్తి వేసినట్లు, అలాగే దళితుల్ని అణచవేసడానికి ఇది కూడా ముఖ్య కారణం అని చెప్పేసి దళిత ఐక్యవేదిక ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ముందు ముందున ఇలా జరిగితే మేము ఊరుకుండేది లేదని చెప్పేసి దళిత ఐక్యవేదిక ద్వారా చెప్తున్నాం. ఏ శిలాఫలకం అయితే పగలగొట్టారో అదే శిలాఫలకము గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు మీద, మాజీ ముఖ్యమంత్రి గారి పేరు మీద అక్కడ ఉంచాలని చెప్పేసి దళిత ఐక్యవేదిక ద్వారా మీకు తెలియజేస్తూ జై భీమ్.
అంబేద్కర్ స్మృతివనంలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఏర్పాటు చేసిన సీఎం జగన్ గారి ఫలకం ఉందన్న ఉద్దేశంతో అంబేద్కర్ గారిని అవమానించే పరిధంగా ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అనంతపురం జిల్లాలో దళిత ఐక్య సంఘాల ఐక్యవేదికతో ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. జరగబోయే దినాలు ఈరోజు శాఖాహారి గారు చెప్పిన విధంగా జరగబోయే దినాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులను అలసవేసే విధంగా కొనసాగిస్తే బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ రకంగా ఈరోజు దళిత సంఘాల ఐక్యవేదికతో నిరసన తెలియజేస్తున్నాము. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.